ధర్మము, అర్థము, కామము, మోక్షము అనబడేవి చతుర్విధ పురుషార్థములుగా చెప్పబడినవని, మానవ జీవితం యొక్క గమ్యం మోక్షం పొందడమేనని, మోక్షాన్ని పొందడానికి ధర్మాన్ని ఆచరించాలని, ధర్మాన్ని ఆచరించుటకు అర్థమును కామమును జయించాలని, ఏ పురుషుడైనా ఏకపత్ని వ్రతుడయుండాలని, సత్యము చెప్పడం, మాటపై నిలబడటం, తండ్రి మాట జవదాటరాదని శ్రీరామాయణ పుణ్యకావ్యం మనకు బోధిస్తుంది. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశములో జన్మించినాడు. అపారమైన శక్తి కలవాడు, సంకల్పశక్తి కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, అన్ని విద్యలు తెలిసినవాడు, ఐశ్వర్యవంతుడు, శత్రువుని నిగ్రహించగలిగినవాడు, ఈ ప్రపంచాన్నంతటినీ పోషించగలిగినవాడు, సముద్రమంత గాంభీర్యం ఉన్నవాడు, హిమవత్ పర్వతమంత ధైర్యమున్నవాడు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువతారమేనని మనందరికీ తెలుసు. రామాయణం మన భారతదేశంలో హిందూ ధర్మం, చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలు.